తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీ మాత్రే నమః.
అమ్మ, కృతికా నక్షత్రం వాళ్ళకి జాతకం ఏ విధంగా ఉంటుంది, అలాగే వాళ్ళకి అనుకూలమైన పరిస్థితులు ఏముంటాయి, అసలు కృతికా నక్షత్రం యొక్క విశిష్టత గురించి మాకు తెలియజేయండి.
తప్పకుండా నాన్న.
ఉమ్.
కృత్తిక నక్షత్రం అనేది ఏంటంటే ఒక పాదం వచ్చేసి మేషరాశిలో ఉంటుంది, మిగతా మూడు పాదాలు వృషభ రాశిలో ఉంటాయి.
ఉమ్.
సో అందుకని ఏంటంటే ఈ కృత్తిక నక్షత్రం వాళ్ళకి రెండు లక్షణాలు ఎక్కువగా ఉంటాయి.
ఉమ్.
ఒకటి ఉంటే straight forward, left and right ఇస్తూ ఉంటారు, గట్టిగా మాట్లాడతారు, స్ట్రాంగ్గా ఉంటారు.
ఉమ్.
ఎందుకంటే ఈ నక్షత్రానికి అధిదేవత ఎవరు? సుబ్రహ్మణ్య స్వామి. తర్వాత అగ్నితత్వమైన రాశిలో ఉంటుంది కనుక కుజుడు. తర్వాత ఈ నక్షత్రానికి అధిపతి రవి, రవి భగవానుడు.
ఉమ్.
సో రవి భగవానుడు ఉండము, తర్వాత కుజుడు ఉండము, తర్వాత వృషభ రాశిలో శుక్రుడు కలిగిన లక్షణాలు కూడా ఉండడం వల్ల ఏంటంటే కొంతమంది మాత్రం చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటారు.
ఉమ్.
ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటారంటే అసలు మొహం మీద కొట్టినట్టే మాట్లాడతారు, కోపం ముక్కు మీద ఉంటుంది వాళ్ళకి.
ఉమ్. ఉమ్.
ఏదైనా అన్నాం అంటే అనుకోండి మాట ఏదైనా తెలిసి ఆ పొరపాటున అన్నా సరే చాలా స్ట్రాంగ్గా మాట్లాడతారు.
ఉమ్.
ఆ మాటలు ఎలా ఉంటాయంటే కత్తుల్లా ఉంటాయన్నమాట మనకి. ఇంకా ఆ రిలేషన్ అక్కడితో కట్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ వాళ్ళతో మాట్లాడాలంటే అమ్మో ఎందుకులే వీళ్ళతో మాట్లాడడం, వీళ్ళు మామూలుగా మాట్లాడరు అని చెప్పేసి అని మళ్ళీ వాళ్ళతో చాలా దూరంగా ఉండే లక్షణాలు ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
ఇది మేషరాశిలో ఉండే కృత్తిక నక్షత్రం ఒకటో పాదానికి ఎక్కువగా ఉంటుంది.
కృతిక.
ఇక్కడ వృషభ రాశిలో ఉండే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి మాత్రం కాస్త కోపం వచ్చినా అది సందర్భం బట్టి వాళ్ళు మాట్లాడుతుంటారు.
ఉమ్. ఉమ్.
ఆ సందర్భంలో మాట్లాడచ్చు అనుకుంటే మాట్లాడతారు, మాట్లాడకూడదు అనుకుంటే సైలెంట్గా వాళ్ళ గురించి ఒక పిక్చర్ మనసులో వేసుకొని నెక్స్ట్ టైం వాళ్ళ వాళ్ళని ఎలా అవాయిడ్ చేయాలో ఆలోచిస్తారు.
ఉమ్.
సింపుల్గా మొత్తానికి ఏదైనా సరే వీళ్ళకి నచ్చని మనుషులు అంటే ఉన్నారంటే వాళ్ళకి దూరంగానే ఉంటారు, దగ్గర రానిరు.
ఉమ్.
నువ్వు ఎన్ని లక్షలు ఇవ్వు, ఎన్ని కోట్లు ఇవ్వు, నాకు అక్కర్లేదు అనుకుంటారు. వాళ్ళు నాకు నచ్చలేదు, తోసి పడేస్తారు అవతలకి.
ఉమ్.
అంత మొండితనం అనమాట వీళ్ళకి, అంత పంతం. ఇది మొండితనం కంటే కూడా అంటే పంతం అనమాట.
ఉమ్. పంతం.
అది కోటి రూపాయలు ఇచ్చినా సరే నేను వెళ్ళను, నేను చేయను వాళ్ళ దగ్గర, నాకు ఇష్టం లేదు వాళ్ళు అని చెప్పేసి ఇలాంటి లక్షణం ఎక్కువ.
ఉమ్. ఉమ్.
రెండోది ఏంటంటే ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది కనిపెట్టే లక్షణం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి.
ఉమ్.
ఎలాంటి వాళ్ళు వీళ్ళు మనకి మంచి చేస్తారు నిజంగానే, చేసే చేసే లక్షణం ఉందా వీళ్ళకి అనేది కనిపెట్టే లక్షణం కూడా ఉంది.
ఉమ్. ఉమ్.
రెండోది ఏంటంటే అమాయకులు కొన్న వీళ్ళు. వీళ్ళ దగ్గర దాసోహం అంటే ప్రాణం పెడతారు.
ఉమ్.
ఇంకా వాళ్ళు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఆలోచించరు. వాడు దాసోహం చెప్పాడు కదా, ఇంక అంతమించి ఏం కావాలి అని చెప్పి లక్షణం అన్నమాట.
ఆలోచించరు. ఉమ్.
అంటే మన నా చేయి పైన ఉంది, ఆయన వాళ్ళ చేయి కింద ఉంది, అందుకే నేను చేస్తాను, హెల్ప్ చేస్తాను.
ఉమ్. ఉహు. హెల్ప్ చేస్తారు.
సో అలాంటి లక్షణం కూడా ఉంది వీళ్ళకి.
ఉమ్.
సో ఈ లక్షణాల వల్ల ఏంటంటే కొంతవరకు కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి అదే లక్షణాల వల్ల ఇబ్బంది పడతారు.
ఉహు.
ఒక్కొక్కసారి సందర్భాల్లో ఒక్కొక్క మనిషి ఒక్కొక్కలా ప్రవర్తించాలి తప్పదు.
అవును.
కానీ వీళ్ళు అన్ని సందర్భాల్లోనూ ఒకేలా గుర్తుపెట్టుకుంటారు మనిషిని.
ఉమ్.
ఇప్పుడు సందర్భం సమయం అంటే సందర్భం ఉచితంగా అంటే ఏంటంటే, ఇప్పుడు నువ్వు ఇక్కడ యాంకరింగ్ పోస్ట్లో ఉన్నావు, ఇక్కడ ఒక సందర్భంలో మాట్లాడతావు, ఇక్కడ నీకు కోపం వచ్చినా సరే దాన్ని సర్దుకొని మాట్లాడుతుంటావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏదో తెలియక ఒక గెస్ట్ రాంగ్ మాట్లాడినా ఆ గెస్ట్ నీ గురించి తెలియక మాట్లాడచ్చు.
అవును.
కానీ నువ్వు ఆ నెక్స్ట్ టైం నా గెస్ట్ నేను చేయను, నేను చేయను అని మొదలుపెట్టావు అనుకో, అది నష్టం నీకే కదా జనరల్గా ఒక్కొక్కసారి.
హ్మ్. అవును.
అలాంటి సిచ్యువేషన్ అంటే నీకు అర్థమైనట్టు చెప్తున్నా, మామూలుగా బయట వాళ్ళకి అది వేరేగా అర్థమవుతుంది అనుకుంటా.
హ్మ్. హ్మ్.
సో అలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. నేను నచ్చని వాళ్ళతో చెయ్యను అంతే.
చెయ్యరు. పని చేయరు. హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, ఒక్కొక్కసారి మంచి మంచి అవకాశాలు కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది, ఒక్కొక్కసారి మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి.
హ్మ్. హుహు.
సో ఇలాంటి ఇబ్బందులు ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
ఎడ్యుకేషన్ విషయం వచ్చినప్పటికీ చాలా కష్టపడి చదవాలి వీళ్ళు.
హుహు.
చదువు అంత ఈజీగా అయితే రాదు, అంత ఈజీగా వచ్చే చదువు అయితే కాదు పాపం.
హ్మ్.
ఎంతో కష్టపడి రాత్రి పగులు దాని గురించి ప్రయత్నం చేస్తే కానీ వీళ్ళు చదవలేరు.
హ్మ్.
సో లగ్నం బాగుంటే బాగా చదువుతారు, లగ్నం బాగాలేకపోతే చదవరు.
హ్మ్.
చదివి తక్కువ తక్కువ ఉన్నా నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి.
హ్మ్.
వీళ్ళు చదివారా, డిగ్రీస్ చదివారా, లేదా పీజీ పిహెచ్డీలు చేశారా అంటే మనం వేల మీద లెక్క పెట్టచ్చు వాళ్ళని.
హుహు.
కానీ ఏమి తక్కువ చదివి బాగా లక్షలు సంపాదించే వాళ్ళు, కోట్ల రూపాయలు బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు ఈ నక్షత్రంలో.
హుహు.
వీళ్ళేంటంటే ఒక లీడర్గా ఉండగలుగుతారు, లీడర్స్గా తయారు చేయగలుగుతారు. సో తెలివితేటలతో ఎక్కువగా బతుకుతూ ఉంటారు,
హ్మ్.
అందువల్ల వీళ్ళు ముందుకు వెళ్తారు. అంతేగాని వీళ్ళ లైఫ్లో ఏం చదివేస్తారు అంటే సాధించేస్తారు అంటే చదవలేరు. కానీ జాతకం బ్రహ్మాండంగా ఉంటే మాత్రం ఐపీఎస్ చదువుతారు వీళ్ళు, ఐపీఎస్ ఐఏఎస్ చదువుతారు.
హ్మ్. హుహు.
ఎందుకంటే సివిల్ సర్వీసెస్లో వీళ్ళకి బాగా సూట్ అవుతుంది, దాంట్లో వీళ్ళు బాగా రాణిస్తారు. ఎందుకంటే మానవతా సేవ అనేది వీళ్ళకి చాలా ఇష్టం.
హుహు.
సో మానవులు సేవ చేయడం కానీ, వాళ్ళకి ఏదైనా సర్వీస్ చేసి చేయడం కానీ, ఇవన్నీ కూడా వీళ్ళకి ఈ నక్షత్రం వాళ్ళకి చాలా ఇష్టం.
ఇష్టం. హ్మ్.
డెఫినెట్గా వీళ్ళు ఆ దాన్ని ఎంచుకొని దాన్ని చేస్తారు బాగా చదివితే.
హ్మ్. అదే.
మిగతా విషయాలన్నిటి దీంట్లో ఇంకా చాలా తక్కువ మంది ఈ సంగీతంలోని సింగర్స్ గాను రైటర్స్ గాను వెళ్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వృషభ రాశి తత్వం ఉంది కదా వీళ్ళకి, అంటే శుక్రుడు ఒక తత్వం ఉంటుంది ఈ రాశి లక్షణంలో.
హ్మ్.
So వృషభ రాశి ఉండడం వల్ల దానివల్ల ఏంటంటే కొంతమంది గాయని గాయకులు పాటలు బాగా పాడగలుగుతారు, కళారంగంలో వెళ్ళగలుగుతారు, యాక్టర్స్గా ఉండగలుగుతారు, యాంకర్స్గా ఉండగలుగుతారు.
okay. హ్మ్. అంటే కళారంగంలో కూడా ఉంటారు. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఈ వృషభ రాశి వాళ్ళకి కాస్త వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో వీళ్ళన్నీ కూడా చదువులతో సంబంధం లేదుగా, వాళ్ళ తెలివితేటలతో సంబంధించింది.
హ్మ్. హ్మ్.
సో అందము ఆకర్షణ వీళ్ళు సొంతంగా ఉంటాయి.
అవును. హుహు.
వీళ్ళు ఏ విషయమైనా చక్కగా మాట్లాడగలుగుతారు, చక్కగా ఎదుటి వాళ్ళని ఆకర్షింపబడతారు.
హ్మ్.
అలాంటి లక్ష్యం వీళ్ళకి ఉంటుంది.
వీళ్ళకి అదృష్ట సంఖ్య ఏంటమ్మా?
కృత్తిక నక్షత్రం అదృష్ట సంఖ్య నాలుగో నెంబర్ నాన్న, నాలుగో నెంబరు, తర్వాత ఏడో నెంబరు, తొమ్మిదో నెంబరు అండ్ ఒకటో నెంబరు, ఇవన్నీ లక్కీ నెంబర్స్ వీళ్ళకి.
హుహు. హ్మ్. హుహు. హ్మ్.
అదృష్టమైన కలర్స్ వచ్చేసి వీళ్ళకి ఎక్కువగా ఎల్లో కలర్ వీళ్ళకి బాగా కలిసి వస్తుంది.
హుహు.
ఎల్లో తర్వాత గోల్డ్ కలర్ అంటే గోధుమ రంగు కలర్, గోధుమ రంగు కలర్ బాగా కలిసి వస్తుంది.
హ్మ్.
ఇంకా వైట్ ఇవి వేసుకోవచ్చు.
హ్మ్.
ఈ కలర్స్ బాగుంటాయి వీళ్ళకి.
వీళ్ళకి పడే నక్షత్రాలు కూడా ఉన్నాయి. సో వివాహం చేసుకోవాలనుకుంటే వీళ్ళకి నచ్చే నక్షత్రాలు కూడా రోహిణి నక్షత్రం బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
తర్వాత ఆరుద్ర నక్షత్రం వీళ్ళకి కలిసి వస్తుంది. తర్వాత వీళ్ళకి పునర్వసు, పుష్యమి బాగా కలిసి వస్తుంది.
ఉమ్. అమ్మ, మరి కృతికా నక్షత్రం వాళ్ళకి ఇందాక కూడా చెప్పారు విద్య విషయంలో ఇబ్బందులు ఉంటాయి అని. కాబట్టి అంటే వాళ్ళు ఏ దైవాన్ని ప్రార్థించాలి?
వీళ్ళు ఎప్పుడు కూడా సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా ఆరాధించాలి ఒకటి.
ఉమ్.
రెండు, సరస్వతి అమ్మవారిని ఆరాధించాలి, హయగ్రీవ స్వామిని ఆరాధించాలి.
ఉమ్.
సో హయగ్రీవ శ్లోకం కానీ, సరస్వతి శ్లోకం కానీ, అయితే సుబ్రహ్మణ్య స్వామి.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఉమ్.
సో వివాహాలు సమయానికి వచ్చినప్పుడు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి.
ఉమ్.
విద్య విషయంలో ఉన్నప్పుడు సరస్వతి అమ్మవారిని, హయగ్రీవ స్వామిని.
హయగ్రీవ.
హయ్యర్ ఎడ్యుకేషన్స్లో ఉన్న వాళ్ళందరూ హయగ్రీవ స్వామిని ఆరాధించాలి ఎక్కువగా.
ఉమ్.
చేస్తే ఏంటంటే వాళ్ళు అనుకున్న విద్యలోంచి ఆటంకాలు ఏమి లేకుండా ముందుకు వెళ్తుంటారు. ప్రతి పరీక్షకి ఆ పరీక్షలో పోటీ లేకుండా వీళ్ళు సాధించుకుని వచ్చేస్తుంటారు.
ఉమ్.
అట్లా
అమ్మ, కృతికా నక్షత్రం వాళ్ళకి ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి అంటారు?
వీళ్ళు వ్యాపారాలు కంటే ప్రొఫెషనల్ లైఫ్ చాలా బాగుంటాయి నాన్న.
ఉమ్. ఉమ్.
ప్రొఫెషనల్గా వాళ్ళు చేయగలుగుతారు ఏదైనా.
ఉద్యోగం.
సొంత వ్యాపారాలు అంటే ఒక ఫ్యాన్సీ షాపు, వాళ్ళదే షాపు పెట్టుకున్నారు, వాళ్ళే కష్టపడి అమ్ముతారు.
ఉమ్.
సో పార్ట్నర్షిప్ అనే వ్యాపారాలు కలిసి రావు.
ఉమ్.
జనరల్గా వ్యాపారం అనేది వీళ్ళకి ఎప్పుడు కూడా టెన్షన్. అంటే జనరల్గా ఈ నక్షత్రానికి ఏంటంటే అగ్నితత్వమైన నక్షత్రం ఇది, వేడి శరీరం, ఎప్పుడు కూడా టెన్షన్లోనే ఉంటారు వీళ్ళు.
ఉమ్. అవును. ఉహు.
ఇంత చిన్న విషయం జరిగినా టెన్షన్లో ఉంటారు.
ఉమ్.
ఆ టెన్షన్ అనేది వీళ్ళ బాడీలోని ఎప్పుడు ఎలా అయిపోతుందంటే, మనం జనరల్గా చూస్తుంటే ఏంటి ఎప్పుడు చూసినా హడావుడిగా మాట్లాడుతుంటారు, హడావుడిగా ఉంటారు వీళ్ళు ఎప్పుడు అనుకుంటారు కదా, ఆ తత్వం వాళ్ళది అది.
ఉమ్.
సో అప్పుడు వ్యాపారాల్లో ఏదైనా సరిగ్గా అవకతవకలు అయ్యాయనుకోండి, స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు వీళ్ళు.
ఓకే.
వాళ్ళు నచ్చకపోతే వాళ్ళ దగ్గర రానిరు, వాళ్ళతో మాట్లాడలేరు.
అవును.
సో వ్యాపారం అంటే ఏంటి, ఎవరు ఎలా ఉన్నా మనం కళ్ళు మూసుకుని వ్యాపారం చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
అలా చేసుకుని కుదరదు కదా. అందుకని వ్యాపారాల కంటే ప్రొఫెషనల్ లైఫ్స్ బాగుంటాయి. అడ్వకేట్స్గా కానీ, కొంతమంది డాక్టర్స్గా కానీ, యాక్టర్స్గా కానీ, లేకపోతే సొంతంగా ఇంకే ఆర్కిటెక్ట్స్ కానీ, సో ఇలాంటి విషయాల్లో వీళ్ళు ఇండిపెండెంట్గా చేస్తారు వీళ్ళు.
ఉమ్. ఉమ్.
అదే వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. నాకు తెలిసి ఏంటంటే ఉద్యోగాలు చాలా సేఫ్ వీళ్ళకి.
ఉమ్.
ఎందుకంటే కోపం వస్తే ఉద్యోగం పోతుంది, ఇంకేం ప్రాబ్లం ఉండదు.
అంతే,
అదే వ్యాపారంలో కోపం వస్తే వ్యాపారం నష్టం నష్టం అవుతుంది, మళ్ళీ వ్యాపారం ప్రారంభించాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది.
చాలా కష్టం.
అందుకని నేను జనరల్గా కృత్తిక నక్షత్రం వాళ్ళకి ఉద్యోగమే ఎప్పుడు చెప్తుంటారు, మీరు జాబ్ చేసుకొని హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి.
ఉమ్. ఉమ్.
లేకపోతే ఎవరైనా వ్యాపారం వాళ్ళు చేస్తుంటే వీళ్ళకి ఐడియాస్ బాగుంటాయి, వీళ్ళ ఐడియాలు చాలా బాగుంటాయి.
ఉమ్.
వీళ్ళు ఇచ్చే ప్రతి ఒక్క ఆలోచన విధానం ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేయండి బాగుంటుందని ప్లానింగ్స్ ఉంటాయి చూడండి, ఆ ప్లానింగ్స్ అన్నీ బాగుంటాయి.
ఉమ్.
సో వీళ్ళ ప్లానింగ్స్ వేరే వాళ్ళు వ్యాపారం చేసేటట్టుగా అలా చేసుకుంటే కూడా బ్రహ్మాండం కలిసి వస్తుంది తప్ప సొంతంగా వ్యాపారం అనేది వీళ్ళ చేతుల్లో వీళ్ళు చేసుకునేది, వీళ్ళకి ఎంత బ్రహ్మాండంగా ప్లానింగ్ వచ్చినా మాట కోపం వస్తే మొహం మీద అంటారు, అక్కడితో పోతుంది.
ఓకే. ఉమ్. ఉమ్. కాబట్టి ఇది కష్టం.
ఇది కష్టపడతారు. అందుకని
రైట్ అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.